గోదావరిఖని విట్టల్ నగర్లో అమ్మ పరివార్ ఆశ్రమానికి అమ్మ పరివార్ స్వచ్ఛంద సేవ సంస్థ నిర్వహించే నిత్యాన్నదాన సేవ కార్యక్రమాలకు మద్దతుగా ప్రస్తుత యుఎస్ వాస్తవ్యులు అన్నదమ్ములు హజర్ సయ్యద్, ఉదయ్ రాగిరెడ్డి, ముజాఫిర్ సయ్యద్ కలిసి వారి యొక్క గొప్ప మనసుతో 10,000 విలువ గల నిత్యావసర సరుకులను అమ్మ పరివార్ దాత మీసాల సతీష్ కుమార్ మరియు మీసాల కళ్యాణ్ కుమార్ ఆధ్వర్యంలో ఆశ్రమ నిర్వాహకులు నాగరాజ్కి అందజేశారు.
ముజాఫిర్ సయ్యద్ గారు ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమానికి వారి యొక్క గొప్ప మనసుతో ఒక 10,000 రూపాయల నెలసరి నిత్యావసర సరుకులను మన అమ్మ పరివార ఆశ్రమానికి అమ్మ పరివార ఆశ్రమ దాతలు అన్నగారులు మీసాల కళ్యాణ్ కుమార్ అన్నగారు, అదేవిధంగా మీసాల సతీష్ కుమార్ అన్నగారుల యొక్క సహకారంతో ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమానికి అందజేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా అన్నగారులు ముగ్గురికి అన్నదమ్ములకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ ముగ్గురికి కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ మరి ఒక గొప్ప కార్యక్రమం చేద్దామని ఒక మంచి తపనతో మరి ఎక్కడ చేయాలని ఒక విషయాన్ని వారికి తెలియక వారు యోచిస్తున్న, వారు సంకోచిస్తున్న సమయంలో అన్నవాళ్ళు చేసే కార్యక్రమాలను చూసి అన్న వాళ్ళతోటే ప్రొసీడ్ కావాలని ఒక మంచి ఉద్దేశంతో అన్నగారి కాంటాక్ట్ కావడంగానే సతీష్ అన్న అమ్మ పరివార ఆశ్రమానికి అయితే బాగుంటుంది, వాళ్ళకి ఇవ్వండి అని ఒక సజెషన్తో ఈరోజు మన అమ్మ పరివార ఆశ్రమానికి ఈ సరుకులన్నీ కూడా మాకు అందజేసినందుకు అన్నగారు హజార్ సయ్యద్ గారికి, ఉదయ్ రాగిరెడ్డి గారికి, ముజాఫిర్ సయ్యద్ గారికి మరొక్కసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వీరందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి వారు కోరుకున్న కోరికలన్నీ దేవుడు సదా నెరవేరుస్తూ ఉండాలని, ఇదే విధంగా వారి యొక్క సహాయ సహకారాలు అమ్మ పరివార ఆశ్రమానికి ఎల్లప్పుడూ అందించాలని, అందే విధంగా దేవుడు వారికి ఆశీర్వాదం అందజేయాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టిన ఈ ముగ్గురు అన్నదమ్ములకి సహకరించి అమ్మ పరివార ఆశ్రమం దాకా విచ్చేసినటువంటి అన్న సతీష్ అన్న గారికి, అదేవిధంగా మీసాల కళ్యాణ్ కుమార్ అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. నమస్కారం.